Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అల్పాహార పంపిణీ శనివారం 4వ సంవత్సరం 174వ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Lions Club region chairman Goli Santosh మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయం అల్పాహారం పంపిణీ చేయటం జరుగుతుందని, ఈ రోజు నుండి 15 రోజుల వరకు కీర్తిశేషులు ఆదిమూలం రాములు జ్ఞాపకార్థం అల్పాహార పంపిణీకి ముందుకు వచ్చిన ఆదిమూలం భారతమ్మ, వారి కుమారులు వెంకట్ గుప్తా, నారాయణ గుప్తా కుటుంబ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో lion Parameswarachari, lion Mallesham Goud, lion Dontula Satyanarayana, lion Adimulam Narayana, Kasam Ramu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో మనం నిత్యం ఏర్పాటు చేసినటువంటి అల్పాహారము ఈరోజు ఆదిమూలం నారాయణ గారు వారి తండ్రి ఆదిమూలం రాములు గారి జ్ఞాపకార్థము ఇవాళ వారు పక్షం రోజులు అంటే 15 రోజులు నిర్వహిస్తున్నారు. వారికి మా లయన్స్ క్లబ్ పక్షాన ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం అందరికీ. సో ఈ కార్యక్రమంలో బాగా శ్రద్ధగా తీసుకుంటున్నటువంటి మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మల్లేశం గౌడ్ గారు, మరి ట్రెజరర్ సత్యనారాయణ గారు, ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథి చేసినటువంటి రీజనల్ చైర్మన్ గోచంద్ర గారు, మరి ఇక్కడ చాలా నిత్యం సర్వీస్ చేసినటువంటి రాము, మరి విచ్చేసిన అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, మరి వారి కుమారులు ప్లస్ మరి వారి భార్య ఆదిమూలం భారతమ్మ గారు, అలాగే వెంకటేష్ గుప్తా గారు, అలాగే నారాయణ గుప్తా గారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం మాకు ఎంతో ఆనందదాయకం. వారు ఇలాగే ఇంకా మరిన్ని సమాజానికి సేవలు చేసి చాలా మంచి పేరు తెచ్చుకోవాలని తెలియజేస్తూ వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు ఎలవేళ.
సర్గంలో ఉన్నటువంటి ఆదిమూలము రాములు గారి కుమారులైనటువంటి వెంకట గుప్తా గారు మరియు నారాయణ సార్ గారు వాళ్ళ తండ్రి పేరు మీద జ్ఞాపకార్థం ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుండి వచ్చే నెల కొత్త సంవత్సరం 5 తారీఖు 1వ నెల 2025 వరకు ఆయన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గోలి సంతోష్ గారికి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ చైర్మన్ సెక్రటరీ మా పరమేశ్వర గారికి, మా ట్రెజరర్ దొంతుల సత్యన్న గారికి, మా గుడాల శేఖరన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగనే ఇంకా కొంతమంది మా లయన్స్ మిత్రులు అందరూ ఇట్లాంటి నారాయణ సార్ని ఆదర్శంగా తీసుకొని రాబో కాలంలో ప్రతి ఒక్కరు వాళ్ళ తాతల పేరు మీదనో, అమ్మమ్మల పేరు మీదనో, నాయనమ్మల పేరు మీదనో, వాళ్ళ తండ్రి పేరు మీదనో, తల్లి.
మరి గజ్వేల్ పట్టణంలో స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో 3 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి అల్పాహార కార్యక్రమం మరి ఈరోజు 15 రోజులకు సంబంధించి మరి మన లైన్ మిత్రులు, పెద్దలు, మా ఆప్తులు ఆదిమూలం నారాయణ గారు మరి వారి తండ్రి గారి పేరు మీద ఈరోజు అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఆ భగవంతుడు వారికి అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న లయన్స్ క్లబ్ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆటోలో ఒక లైన్ చేసి, ఆటోలో ఒక లైన్.